నమస్కారం, DAR FOCUS కు స్వాగతం. నా పేరు సానియా. అధ్యక్ష పదవిలోకి Trump ఇన్ పద్దెనిమిది వేల మంది భారతీయులు అమెరికా నుంచి ఔట్. ఇటీవల జరిగిన అమెరికా ఎన్నికల్లో విజయం సాధించిన డొనాల్డ్ Trump మరికొన్ని రోజుల్లోనే పదవి బాధ్యతలు స్వీకరించబోతున్నారు. అయితే ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే అక్రమ వలసదారులను తిరిగి దేశం నుంచి పంపించేందుకు కసరత్తులు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ క్రమంలోనే అమెరికా ఇమిగ్రేషన్ అధికారులు ఓ జాబితా సిద్ధం చేశారు. దాన్ని ఐసీఈ విడుదల చేయగా అందులో పద్దెనిమిది వేల మంది భారతీయులు ఉన్నట్లు తెలిసింది. ఇందులో గుజరాత్, పంజాబ్, ఏపీకి చెందిన వాళ్లే అధికం. మరికొన్ని రోజుల్లో జో బైడెన్ అగ్రరాజ్యం అమెరికా అధ్యక్ష పదవి నుంచి దిగిపోనుండగా ఇటీవల ఎన్నికల్లో గెలిచిన డొనాల్డ్ Trump పదవి బాధ్యతలు స్వీకరించబోతున్నారు. అయితే Trump అధికారంలోకి వచ్చిన వెంటనే అమెరికాలో అక్రమంగా నివసిస్తున్న వలసదారులను తిరిగి వాళ్ళ దేశాలకు పంపించేందుకు ఇప్పటి నుంచే కసరత్తులు చేస్తున్నారు. ఇప్పటికే ఆ దేశ ఇమిగ్రేషన్ అధికారులు దానికి సంబంధించిన జాబితా రూపొందించారు. ఇటీవలే ఐసీఈ అందుకు సంబంధించిన జాబితాను కూడా విడుదల చేసింది. అయితే అందులో పద్దెనిమిది వేల మంది భారతీయులు ఉండడం గమనార్హం. అమెరికాలో మొత్తంగా అక్రమంగా వలస ఉంటున్న వారి సంఖ్య పద్నాలుగు పాయింట్ నలభై ఐదు లక్షలు కాగా అందులో పదిహేడు వేల తొమ్మిది వందల నలభై మంది భారతీయులు ఉన్నట్లు తెలిపింది. ఇందులో గుజరాత్, పంజాబ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు చెందిన వాళ్లే అధికం. యుఎస్లో ఎక్కువగా హాండరస్ నుంచి రెండు లక్షల అరవై ఒక్క వేల ఆరు వందల యాభై ఒక్క మంది అక్రమంగా అమెరికా వలస వచ్చారని స్పష్టం చేసింది. ఆ తర్వాత స్థానంలో గ్వాటమాలా నుంచి రెండు లక్షల యాభై వేల మంది ఉండగా మెక్సికో, ఎల్ సాల్వడార్ దేశాలకు చెందిన వారు కూడా ఉన్నట్లుగా చెప్పుకో. అలాగే ముప్పై ఏడు వేల తొమ్మిది వందల ఎనిమిది మంది చైనీయులు కూడా డిపోర్టేషన్ ను ఎదుర్కొంటున్నట్లు తెలుస్తోంది. రెండు వేల ఎనిమిది దేశాలకు చెందిన అక్రమ వలసదారులు అమెరికాలో డిపోర్టేషన్ ముప్పును ఎదుర్కొంటుండగా భారత్ పదమూడవ స్థానంలో ఉంది. చైనా, భారత్ తప్ప మిగతా దేశాలు అన్ని అమెరికాకు చాలా దగ్గరగా ఉన్నాయి. కొన్ని దేశాలైతే సరిహద్దులను కూడా పంచుకుంటున్నాయి. అలా వాళ్ళు సులువుగా అగ్రరాజ్యంలోకి వెళ్ళిపోగలుగుతున్నారు. అయితే గత మూడు సంవత్సరాల్లో అక్రమ మార్గాల్లో అగ్రరాజ్యంలోకి వెళ్లేందుకు ప్రయత్నించిన వారిలో సగటున తొంభై వేల మంది భారతీయులు పట్టుబడ్డారు. అమెరికాలో అక్రమంగా ఉంటున్న వారు ఐసీఈ నుంచి చట్టబద్ధత పొందేందుకు చాలానే ప్రయత్నాలు చేస్తున్నా జాప్యం కారణంగా క్లియరెన్స్ ను తీసుకోలేకపోతున్నట్లు తెలుస్తోంది. ఏది ఏమైనా డొనాల్డ్ Trump అధికారంలోకి వచ్చిన వెంటనే డిపోర్టేషన్ చేపట్టనుండగా పదిహేను దేశాలు సహకరించట్లేదని ఐసీఈ తెలిపింది. వాటి జాబితాను కూడా విడుదల చేసింది. అందులో Bhutan, Burma, Cuba, Democratic Republic of the Congo, Eritrea, Ethiopia. అందులో Bhutan, Burma, Cuba, Democratic Republic of the Congo, Eritrea, Ethiopia, Hong Kong, India, Iran, Laos, Pakistan, People's Republican of China, Russia, Somalia, Venezuela ఉన్నాయి. ముఖ్యంగా భారత్ కూడా ఈ జాబితాలో ఉండగా అమెరికాలో అక్రమంగా ఉంటున్న భారతీయులంతా తెగ టెన్షన్ పడిపోతున్నారు. Trump అధికారంలోకి వచ్చిన వెంటనే తాము దేశం నుంచి బయటకు వెళ్లిపోవాల్సి వస్తుందని అనుకుంటున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని Latest News కోసం వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.